హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to Alivelu saree collection. మన కలెక్షన్ వచ్చేసి అయితే ఈరోజు friends daily wear pattern. Daily wear ప్యాటర్న్లోనైతే two fifty collection collection అయితే సూపర్ సూపర్గా ఉంది. కావాలన్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. అన్ని ఫెస్టివల్సే వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. పెద్ద పెద్ద సారీస్ కట్టుకొని సివిల్ డ్రెస్ లాగా కట్టుకోవడానికి డ్రెస్సెస్గా యూజ్ చేసుకోవచ్చు, సారీస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. Two fifty all over India free shipping, ఎక్కడికైనా పంపిస్తాం. కలర్ వైజ్గా మాత్రం చాలా చాలా బాగుంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీరు పెట్టే లొకేషన్కి మేము సెండ్ చేస్తాం. ఓకేనా?